అన్ని వడు మొద్దులైనవి, ఈత కళ్ళు బంగారమైనది, మందు కలిపిన కళ్ళు దాగితే మంది కళ్ళ నిండుసులైనవి, చల్లని బీరు ఇసుకులెవడు పంపే నా పల్లెల్లోకి, కూలికంతముల రాళ్ళు ఎవడు కొట్టే నా పల్లెల్లోన, పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా. విలేజీ పరిస్థితి గురించి. వాగులన్నీ వడుగంటిపోయినాయి, బాబులు సావుకు దగ్గరైనాయి, వాగులు వంకలు ఎండిపోయినాయి, సాగలి పొయ్యిలు కూలిపోయినాయి, గుట్టబోరు పొద్దంత నడుస్తుందో గా బలిసిన దొరలకు, పేద రైతుల బావులెండినాయా నా పల్లెల్లోన, పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీరైపోయిందో కనిపించని కుట్రలా. వాస్తవంగా ఇది జరుగుతుంది. రేపు కూడా మన జరగబోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఈ శాంతి గారి విషయాలు దానికి మాట్లాడుతుంది. కానీ ఈ తెలుగు చాలా సాంప్రదాయ పాటలు ఉన్నాయి.
ఒకప్పుడు పల్లె ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి అనేది ఈ పాటల మొత్తం కనబడుతుంది.